యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును
ఇలాగ సెలవిచ్చున్నాడు, ఆలకించుడి. రామాలో అంగలార్పును
మహారోదన ధ్వనియు వినబడుచున్నవి.
వినబడుచున్నది.
రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది.
ఏడ్చున్నది.
ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనొల్లకున్నది.
అందున వందనములకున్నది.
యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడువక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశంలో నుండి తిరిగి వచ్చెదరు.
ఆజ్ఞ ఇచ్చున్నాడు, ఊరుకొనుము, మానుము, వచ్చెదరు.
ఇదే యెహోవా వాక్కు.
వాక్కు.
అప్పుడు తన ముఖమును
అప్పుడు ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా నేను ఎట్లా నడుచుకుంటున్నా
యెహోవా యథార్థ హృదయుడనై నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు.
అని ఏం చేశాడట? చేసుకొనమని. అది ఆ మాట కోసమే నేను చదివించాను. ఈరోజు ఎవరైనా మీలో ఇక్కడ కన్నీరు గారుస్తున్నారు ఈ లైవ్లో? నువ్వు కన్నీరు విడుస్తున్నావేమో, కానీ నీ కన్నీటికి ఒక ఫలితం అనేది చూడబోతున్నావు. కన్నీటితో ప్రార్థన చేస్తే ఈ మందిరంలో నువ్వు కన్నీటితో ఆయన సన్నిధిలో గడిపితే హిజ్కియా కన్నీరు చూచా. యేసయ్యా మాకు కన్నీటి ప్రార్థన నేర్పయ్యా. మేమెంతమంది ఏడుస్తున్నామో మాకు ఒక విజయాన్ని ఇచ్చే దేవుడు అని, కన్నీటి ప్రార్థనలోనే గొప్ప విజయం ఉందని మాకు ఈరోజు మాతో మాట్లాడావయ్యా. మమ్మల్ని వెలిగించయ్యా, మా హృదయాలు నింపయ్యా, కన్నీళ్లతో నీ పాదాలు కడిగే స్థితి మాకు ఇయ్యయ్యా. మా జీవితాన్ని పట్టుకో ప్రభా, మా హృదయం తెరువు ప్రభా, మా మనసు మార్చయ్యా, మా ఆలోచనలు మార్చు, ప్రార్థనా పరులుగా చేయనాయన, కన్నీటి ప్రార్థనతో నింపయ్యా, నన్ను మమ్మల్ని సిద్ధపరచండి ప్రభు. ఎంతమంది బిడ్డలు సిద్ధపడుతున్నారో ప్రార్థించుటకు, కన్నీటితో నీ సన్నిధిలో గడుపుటకు ప్రతి హృదయాన్ని సిద్ధపరిచి గొప్ప కృప చూపి అద్భుతం చేసి నీ సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.